చేరుకుడు వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనాలు తెలియజేస్తా ఉన్నాం. లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము నుండి ముప్పై నాలుగవ వచనం వరకు దేవుని యొక్క ప్రేమలో ప్రియులరా, ఇక్కడ మనకి సుమయోను అనేటువంటి ఒక వ్యక్తి కనపడతాడు. సిమియోను అనేటువంటి వ్యక్తి దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక వ్యక్తి. రెండో అధ్యాయము ఇరవై ఐదవ వచనం చూసినట్లయితే లూకా సువార్తలో రెండో అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో సుమయోను నీతిమంతుడు. ఎవరండి? సుమయోను నీతిమంతుడు. రెండవది చూస్తే ఆ ఇరవై ఐదవ వచనంలోనే భక్తిపరుడు అని రాసింది. చదవండి. సుమయోను
యెరూషలేమునందు సుమెయోనను ఒక మనుషుడుండెను. అతడు నీతిమంతుడు, భక్తిపరుడై ఉండి
మొట్టమొదటి అతను నీతిమంతుడు, రెండవది భక్తిపరుడు, మూడవది ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టుకునేవాడు, నాలుగవది పరిశుద్ధాత్మ అతని మీద ఉండేది.
భక్తిపరుడై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు కనిపెట్టువాడు పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను ఉండెను.
చూడండి ఎన్ని మాటలు ఉన్నాయో ఒక్క వచనంలో. అతని గురించి దేవుడు చెప్తున్న సాక్ష్యం ఇది. ఎలాంటి వాడయ్యా అంటే నీతిమంతుడు. బైబిల్లో మొట్టమొదటిగా నీతిమంతుడని చెప్పబడిన వ్యక్తి ఎవరు చెప్పండి? నోవహు. నీతిమంతుడు అని చెప్పినటువంటి వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి నోవహు. మరి బైబిల్లో కొంతమందిని గురించి నీతిమంతుడు అని రాశారు. అయితే ఇక్కడ సుమయోన్ని కూడా దేవుడు నీతిమంతుడు అని రాశాడు. నీతిమంతుడు అంటే చెప్పండి, అబద్ధం ఆడు, మోసం చేయడు, వెనుతిరిగిపోడు, అన్నమాట తప్పకడు, ఏమండి మొహం చాటేయడు, అందరినీ పలకరిస్తాడు, సంతోషంగానే ఉండాలని ప్రయత్నం చేస్తాడు, ఎటువంటి లంచాలు మోసాలు అన్యాయాలు అక్రమాలు చేయడు, ఏ కార్యక్రమంలో పాల్గొనాలో పాల్గొనకూడదో తెలుసుకొని నడుచుకునేవాడని నీతిమంతులు అంటారు. కాబట్టి దేవుని ప్రేమిస్తున్న ప్రియులారా, నీతిమంతులుగా ఉండటం అంటే బైబిల్లో ఒక మాట రాస్తాడు ఆది కాండంలో, అబ్రహాము దేవుణ్ణి ఎరుగుటయే, యెహోవాని ఎరుగుటయే నీతి అని రాస్తాడు. ఉచితంగా నీతిమంతులుగా తీర్చబడటానికి దేవుడు మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. నిన్ను నన్ను కూడా నీతిమంతులుగా చేసుకునే తీసుకెళ్తాడు వెళ్ళాలనుకుంటే. ఇప్పుడు మనం కనుక ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నాం అనుకుందాం, మీ ఇంట్లోనే జరిగింది అనుకుందాం, లేదా పండగ వచ్చింది అనుకుందాం, ఎలా రావాలనుకుంటారు? నీట్గా తయారై రావాలనుకుంటారు. నీట్గా తయారకుండా ఉంటే నేను రానులే, నాకు కుదరదు, ఇప్పుడు నేను అన్నీ తయారు చేసుకొని స్నానం చేసి రావాలంటే లేట్ అవుద్దిలే, లేకపోతే గుడ్డలు లేవులే అనేది చెప్తూ ఉంటాం. దేవుడు కూడా అంతే. ఈ లోకానికి వచ్చినప్పుడు నువ్వు నీతిగా కనపడకుండా ఉంటే నిన్ను తీసుకెళ్ళడు.
అందుకని నీతిమంతులుగా ఉండటానికి మనం పిలువబడ్డాం. రెండోది ఏంటి? భక్తి. ఏముంది అతనికి? భక్తి ఉంది. భక్తి అంటే ఏంటి చెప్పండి? భక్తి ఉంటే భయం ఉంటుందండి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, భక్తి కనుక దేవుడి మీద ఉంటే ఆటోమేటిక్గా నీకు భయం అనేది వస్తుంది. అంటే నేను సన్నిధికి వెళ్ళటం లేదు, నేను సరిగా రావట్లేదు, నేను సరిగా ప్రార్థన చేయట్లేదు, నేను సరిగా నడవట్లేదు, నేను సరిగా మాట్లాడట్లేదు, నేను సరిగా ప్రార్థన చేయట్లేదు, నేను పాపాలు ఒప్పుకోవట్లేదు. భక్తి పరులు ఎప్పుడు కూడా భయముతో వణుకుతో రెండవ కీర్తనలో రాసినట్టుగా క్రీస్తుని ముద్దు పెట్టుకునే వారికి ఉంటారు. భక్తి అలా ఉంటుంది. ఇప్పుడు మనము పరాయి దేశానికి వెళ్ళినటువంటి మరి యోసేపు యొక్క భక్తి ఎలా ఉంది? నీతిగా ఉంది, తప్పు పని చేయలా. ఇక్కడ ఒక లక్ష రూపాయలు కట్టబెట్టామనుకోండి, మర్చిపోయి వెళ్ళిపోయారు. నువ్వు లాస్ట్లో వస్తున్నావు, చూసావు, కానీ ఇవ్వకుండా అరే ఆ వ్యక్తి వెళ్ళిపోయిన తర్వాత తీసేసుకుందాం అని అనుకున్నావు అనుకో. నువ్వు వచ్చింది ఎక్కడికి? చర్చికి వచ్చావు, భక్తిగా ఉండాలనుకున్నావు, కానీ భక్తి పోద్ది, డబ్బు మీద పిచ్చి పట్టుద్ది. ఎక్కడైనా అంతే, డబ్బు పిచ్చి పెట్టిన వాళ్ళు భక్తి చేయలేరు, భక్తి లేని వాడికి నీతి రాదు. ప్రియులారా, అలా మూడోది ఏంటంటే ఇస్రాయేలీలు మొత్తం పన్నెండు గోత్రాల వాళ్ళకి ఏం రావాలని కోరుకుంటున్నాడు ఇతను? ఆదరణ. మరి ఇలాగ నువ్వు కూడా చేస్తావా? నీ కుటుంబంలో మొత్తానికి ఆదరణ రావాలి ప్రభు, అందరూ బాగుండాలి, అందరికీ ఏదేదైతే అనుకుంటున్నామో, చదువులు కాబట్టి చదువులు, వివాహం అయితే వివాహము, మరి కుటుంబము, అలాగే భర్త భార్య మనవళ్ళు మనవరాళ్ళు అందరూ కొరకు ఆదరణ కొరకు నువ్వు కనిపెట్టుకొని ప్రార్థన చేస్తున్నావా? ఇజ్రాయెల్ అందరి కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాడంటే ఇతను. నీ కుటుంబం కొరకు చేసుకో చాలు, అందరూ ఆదరించబడాలి దేవుడి చేత, ఆదరించబడ్డట్టుగా చెప్పాలి నువ్వు. నాలుగోది ఏం చెప్పాడు? ఈ లక్షణాలన్నీ ఉంటే ఏమొస్తుంది? పరిశుద్ధాత్మ వస్తుంది. పరిశుద్ధాత్మ వస్తే ఏం చేస్తామంటే ఆయన ఏం చెబితే అదే మాత్రం చేస్తాం, కానీ మన ఇష్టం వచ్చింది చేయం. అర్థమవుతుందా? అపోస్తుల గారి గ్రంథంలో ఆసియాకి వెళ్దాం అనుకొని పౌలు భక్తుడు అనుకున్నాడు. ఇంక రేపు ఆసియాకి వెళ్దాం మనం అని బయలుదేరదామని చెప్పాడు శిష్యులకి, తన ఫ్రెండ్స్కి అందరికీ చెప్పాడు. అయితే దేవుడు ఆ రాత్రి కాలంలో కనపడి, నువ్వు మాసిదోనియాకి వెళ్ళు, ఆసియాకి వెళ్ళొద్దు అన్నాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మ చెప్పినట్టు వింటున్నాడు ఇతను. అయితే తన మనసేమో ఆసియాకి వెళ్ళి సువార్త చేద్దామని, కానీ దేవుడేమో మాసిదోనియాకి వెళ్ళి నువ్వు సువార్త చేయిపో అన్నాడు. ఎవడో ఒకడు వచ్చి నిలబడి మా దేశానికి రా, మా ప్రాంతానికి రమ్మని పిలిచినట్టుగా దర్శనం వస్తుంది అతనికి రాత్రికాలం.
ఇక ఏం చేస్తాడు? దేవుడు చెప్పిందే చేశాడు, కానీ తను ఇష్టం వచ్చింది చేయలేదు. మధ్యలో మరి మనకు అందరికీ తెలిసిందే, పదహారవ అధ్యాయంలో మరి మొట్టమొదట ఆమె ఎవరు కనపడిందండి? లూదియ. లూదియాకి రక్షణ వచ్చింది. ఇప్పుడు మాసిదోనియాకి వెళ్తున్నటువంటి దారిది. రెండోది పుతోన్ అనే దయ్యం పట్టిన దానికి దయ్యం పోయింది. మూడోది జైలు అధికారి రక్షణ పొందాడు. మూడు కార్యాలు జరిగాయి దేవుడు మాట వింటే. కానీ ఇతను అనుకుందేంటి? ఆసియాకి వెళ్ళి సువార్త చేద్దామని. దేవుడైతే వద్దని చెప్పి వేరొక చోటకు పంపించాడు. ఇది పరిశుద్ధాత్మ నడిపింపు అంటారు. అలాగే యోసేపు మరి పరాయి దేశంలో ఉన్న పరిశుద్ధాత్మ నడిపింపుతో పాపం చేయకూడదని పోతీఫరు భార్యతో పాపం చేయలేదు. అలాగే దానియేలు అపవిత్రమైనది ముట్టుకోకూడదు అని చెప్పేసేసి పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా మరి గొప్ప కార్యాలు ఆ యొక్క లెబనా లెబనోను దేశంలో ఆ యొక్క దేశంలో అనేకమైనటువంటి అద్భుతాలు చేయించాడు దేవుడు. ఎందుకని ఎందుకని అలాగా జరుగుతుంది అంటే మనము నీతిమంతులుగా ఉండాలనేది ఆయన ఉద్దేశం. కాబట్టి ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో ఈ సుమెయోను కనపడతాడు మనకి. సుమెయోను దగ్గరకు వస్తారు వాళ్ళు. ఎవరు? యేసు ప్రభుని తీసుకొని వస్తారు. చూడండి, ఇరవై ఆరో వచనం చదువుదాం. పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడిన వాడు, ఆత్మవశుడై దేవాలయంలోనికి వెళ్ళినవాడు, తన చేతులతో యేసును ఎత్తుకొనినవాడు. చూడండి, చదవండి ఆ వాక్యం, ఇరవై ఆరో వాక్యం
దేవాలయం యేసును దేవాలయంలోకి తీసుకొని వచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయనను ఎత్తుకొని దేవుని స్తుతించుచు ఇట్లనెను, నాదా నీ
చాలు. దేవుని ప్రేమించిన ఇక్కడ మనం చూసినట్లయితే ఈ ఇరవై ఆరో వచనంలో ఆత్మవశుడై దేవాలయంలోనికి వచ్చాడు.
పరిశుద్ధాత్మ చేత
పరిశుద్ధాత్మ చేత నింపబడిన వాడు కదా. మరి ఆ వచనంలో మనం చదివినట్లయితే దేవుని యొక్క ప్రేమలో దేవాలయంలోకి వచ్చాడు.
అతడు ప్రభు యొక్క అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు
ఇరవై ఎనిమిదవ వచనంలో తన చేతులతో యేసును ఎత్తుకొన్నాడు ఎత్తుకున్నాడు. అదే మాటలో దేవుని స్తుతించాడు. ఎవరిని ఎత్తుకున్నాడండి? దేవుణ్ణే చేతిలోకి ఎత్తుకున్నాడు. పసిబాలుడుగా ఉన్నటువంటి ప్రభువుని ఎత్తుకున్నాడు. ప్రియులారా, ఈ మాటలు నువ్వు వింటున్నావు. ఒక వ్యక్తి ప్రభువారిని చూసేటువంటి శక్తి, జ్ఞానం ఎప్పుడు వచ్చాయంటే అతను నీతిమంతుడుగా ఉన్నప్పుడు, అతను భక్తిపరుడై ఉన్నప్పుడు, అతడు ఇతరుల యొక్క ఆదరణ కొరకు కనిపెట్టినప్పుడు, అతను పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు ఎవరిని ఎత్తుకోగలిగాడు? యేసు ప్రభువుని ఎత్తుకోగలిగాడు, చేతుల్లోకి తీసుకోగలిగాడు. దేవుడు ఒక మాట అంటాడు, నేను మీకు స్నేహితుడుగా ఉండాలని ఈ లోకానికి వచ్చానంటాడు. స్నేహితుడు ఎప్పుడు కూడా విడువడు, ఎడబాయడు. బంధువులైనా విడిచిపోతారు కానీ స్నేహితులు సామాన్యంగా విడిచిపోరు. ప్రాణ స్నేహితులు అంటారు కదా బైబిల్లో, దావీదు, యోనాతాను ప్రాణ స్నేహితులు, ఎప్పుడు విడిచిపెట్టలేదు. నేను రాజు కొడుకును కదా అని విర్రవేగలేదు యోనాతాను, నేను అల్లుడు కదా అని విర్రవేగలేదు దావీదు. వాళ్ళ స్నేహం అంత గొప్పగా కలిసిపోయిన స్నేహంగా ఉంది. అలాగే ప్రభు యొక్క బిడ్డలు కూడా అలాగే ఉన్నట్టుగా మనం చూస్తాం. ముప్పై రెండవ వచనం చూడండి. యేసు అంటే రక్షకుడు, రక్షణ కన్నులారా చూచాను అన్నాడు.
నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కనులారా చూచితిని.
ఎక్కడంట? సకల జనుల ఎదుట. అంటే చూడండి, దేవుడు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అనేకులను రక్షించడానికి వచ్చాడని అతని నోట కూడా చెప్పాడు. సకల జనుల ఎదుట నీవు చూపిన రక్షణను నేను కన్నులారా చూచాను. చూసేసాడంట. అప్పుడు ఎవరన్నా రక్షణ పొందారండి? ప్రభు పుట్టినప్పుడు ఎవరు రక్షణ పొందలేదు కదా, తర్వాతే కదా జరిగింది. ఆ తర్వాత జరగబోయేటువంటి ఆ కార్యమును సుమెయోను ముందుగానే చెప్పేస్తా ఉన్నాడు. ఎంత దేవుడు అతనికి ఆత్మనిచ్చాడో ఆలోచించేయండి. కాబట్టి నీ కుటుంబాన్ని గురించి, సంఘాన్ని గురించి కూడా నీకు ఒక ఆత్మ కలిగిన ప్రార్థన నీకు అవసరం. ఏమంటే మా అబ్బాయి వచ్చే సంవత్సరం డెఫినెట్గా రక్షణ పొందుతాడని చెప్పింది ఒక అమ్మాయి నాతో, మన సంఘం కాదు, వేరే చోట. తర్వాత సంవత్సరం నేను చూస్తే ఆ అమ్మాయి ఒక్కళ్ళ గురించే చెప్పింది, కానీ ఆ ఇంట్లో ఇంకా ఇద్దరున్నారు, ఇద్దరు రక్షణ పొందారంట. తర్వాత నేను కలిసినప్పుడు సంవత్సరంలో ఎంత హ్యాపీగా చెప్తుంది, అయ్యగారు మీకు ఒక్కరని చెప్పా కదా, కాదు ఈ సంవత్సరం ఇద్దరు వచ్చారు మా ఇంట్లో నుంచి రక్షణ పొందారు, అందరం చర్చికి వెళ్తున్నాం, సంతోషంగా ఉన్నామండి, దేవుడు నా కోరిక తీర్చాడని ఎంతో సంతోషపడతాం. ఏనాడన్నా అలాంటి తీర్మానం చేసుకున్నావా ఆ అమ్మాయి చేసుకున్నట్టుగా?
యెహోషువ అన్నట్టుగా నేనును నా ఇంటి వారము యెహోవాను సేవిస్తామనే మాట నీ నోటి నుంచి రాగలదా? వస్తుందా? ఆ వచ్చే రోజు కోసం ఏమైనా ఎదురు చూస్తున్నావా అసలు? ఆ వాక్యాన్ని పట్టుకొని ప్రభువా ఈ మాట నా కుటుంబంలో నెరవేర్చు, నా కుటుంబంలో నెరవేర్చు అని నువ్వేమైనా ఏడ్చావా? ప్రార్థన చేస్తున్నావా? యేసు వైపు చూస్తూ ఈ పందె పరుగులో పరిగెత్తాలని చెప్పావా? మనం అనేక శ్రమలు పొంది దేవుడి యొక్క రాజ్యానికి ప్రవేశించాలని చెప్పావా? కొత్త గుడ్లు కొనిచ్చేసి స్టార్ పెట్టేసేసి పలావ్ వండుకొని సాదాగా తిరుగుతున్నావా? ఇవి కాదు, ఒక ఛాలెంజింగ్ ఉండాలి. వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి మా ఇల్లు కుటుంబం మొత్తం ప్రభు సన్నిధిలో కనపడునుగాక అని ప్రార్థన చేస్తున్నావా? నేను వినలేదు ఇంతవరకు. నువ్వు ఒక తీర్మానం ఎప్పుడు చేసుకున్నట్టుగా నేను చూడలేదు. ముప్పై ఒకటో తారీఖు రాత్రి తీర్మానాలు చేసుకుంటాం. అయ్యా ఈ సంవత్సరం అంతా, అంటే రాబోయే సంవత్సరం అంతా మేము ఇలాగుంటాం, ఇలా నడుస్తాం, మమ్మల్ని బలపరచు, స్థిరపరచు, కృపచూపు, ఓడిపోకూడదు, జారిపోకూడదు, పడిపోకూడదు, వెనుతిరగకూడదు, బలహీనం అయిపోకూడదు. ప్రభువా నేను మందిరానికన్నా సమయం కన్నా ముందు రావాలి, అలాగే నీకు ముందు వచ్చి మా వాళ్ళందరి కొరకు ఆదరణ కొరకు నేను ప్రార్థన చేయాలి, సంఘానికి రాని వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి, లేటుగా వచ్చే వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి ప్రభువా అని ఒక మంచి తీర్మానం చేసుకుంటావు ఈ సంవత్సరం అన్న కనీసం. ఎన్ని సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి. పిల్లలకు ఇరవై ఐదేళ్ళు కాస్త ముప్పై ఏళ్ళు వచ్చేస్తూ ఉన్నాయి. ముప్పై ఏళ్ళు వచ్చినా కూడా వాళ్ళు చర్చికి రావట్లేదు, ప్రార్థన చేసుకోవట్లేదు, రక్షణ పొందట్లేదు. మరి ఏంటి నీ ప్రార్థన? బైబిల్లో ఒక మాట రాశాడు మత్తయి సువార్తలో ప్రభువారు, ఏమనంటే ఉప్పు నిస్సారమైతే దానివల్ల ఏమి ప్రయోజనం? ప్రయోజనం లేదు. ఉప్పు నిస్సారం అయితే ప్రయోజనం లేదు. ఎందుకని? దాన్ని ఎంత వేసినా కూడా కూరల్లో టేస్ట్ రాదిక, నిస్సారం అయిపోయింది. అది చుట్టానికి తెల్లగానే ఉంది, కానీ ఉప్పులో దా అది ఇచ్చేటువంటి టేస్ట్ లేదు, నిస్సారం అయిపోయింది, దానిలో ఉన్నటువంటి సారం పోయింది. నువ్వు కేజీలు కేజీలు పోసినా కూడా ఏముండదు, టేస్ట్ రాదిక. తెల్లరాళ్ళు కనుక మనం కనుక ఆ కూరలో వేసినట్టే అయితే ఆ రాళ్ళు కరగవు, ఈ ఉప్పు రాళ్ళు కరుగుతాయి, కానీ దాంట్లో సారం లేదు. అలాగే ఈ రోజున సంఘాల్లో సారం లేకుండా సన్నిధికి వచ్చేవాళ్ళు ఎక్కువైపోయారు. వస్తున్నారు సన్నిధికి, అది కూడా ఉప్పే, ఇది కూడా విశ్వాసే. అది ఉప్పే, ఇది విశ్వాసే. ఉప్పుకు సారం లేదు, అలాగే విశ్వాసకి కూడా సరైన తీర్మానం లేదు. సరైన తీర్మానం లేకపోతే ఎప్పుడు కూడా మనం బలం పొందలేము. యోసేపుది సరైన తీర్మానం, హేబేలుది సరైన తీర్మానం, అబ్రహాముది సరైన తీర్మానం, మోషేది సరైన తీర్మానం.
ఇస్సాకుది, యాకోబుది, యెహోషువాది, సొలొమోను, దావీదు, వీళ్ళందరి ఒక సరైన తీర్మానాలు తీసుకున్నారు ఆ రోజుల్లో. మరి దేవుడు పిలిచిన శిష్యులు సరైన తీర్మానాలు, కడవరకు అంతం వరకు మేము సహిస్తాం. ఇలాంటి తీర్మానాలు ఏమైనా చేసుకున్నావా? చేసుకుందామని ఆశ ఉందా? మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా మనం ఎక్కడేసిన గొళ్ళ గొంగళి అక్కడే అన్నట్టుగా ఉండిపోతావా? మార్పు ఏమైనా కనపడుద్దా రెండు వేల ఇరవై ఐదులో? ఆలోచించేయండి ఒకసారి. అయ్యా దగ్గరకు రాబోతా ఉంది నాలుగు రోజుల్లో ఇంకా కొత్త సంవత్సరం, ఎలాంటి తీర్మానాలు చేసుకోవాలి మేము? నువ్వు చేసే తప్పులన్నీ సరిచేయబడాలి. చర్చికి సక్రమంగా రావటం మెయిన్. రెండవది మీ కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థన. మూడవది వారంతా సన్నిధిలో కనపడాలని మొర. నేను నా ఇంటి వారు యెహోవాను సేవించదమనే మాట సంఘంలో ప్రతి ఒక్కరూ అనుకోవాలి. ఈ కుటుంబం మొత్తం దేవుళ్ళో ఉంది, ప్రార్థన అంటే పరిగెడుతుంది, దేవుడు అంటే భయపడతారు అన్న ఆలోచనలు ఎప్పుడైతే నీకు వస్తాయో అప్పుడు దేవుడు ఈ లోకానికి వచ్చి ఇతను నీతిమంతుడే, ఈమె నీతిమంతురాలే, తీసుకెళ్ళండి, పరలోక రాజ్యానికి తీసుకెళ్ళండి అని చెప్పగలిగినటువంటి స్థాయిలో నువ్వు విశ్వాసివా? లేకపోతే ఏదో గొర్రెలు కాబట్టి గొర్రెలు కాబట్టి ఎదుటి గొర్రె ఎటు పోతుందో వెనకాల గొర్రెలు కూడా అటే పోతాయి. మీరు గమనించారు లేదు, వెనక ఉన్నటువంటి గొర్రె ఎప్పుడు కూడా నేను ముందుకెళ్ళి ఈ వెనకాలన్న గొర్రెల్ని ఇప్పుడు నడిపించినట్టుగా నడిపిస్తానని అనుకోదంట. గమనించారు కూడా, వెనకాలన్న గొర్రె ముందుకు పోదంట. నాకెందుకులే ఆ గొడవ అనుకుని ఊరుకుంటుందంట. వెనక గొర్రె ముందు ఏ గొర్రె పోతా ఉంటే దాన్ని వెనకబడి పోవటమే తప్ప, ఎందుకంటే అది మొర ఎత్తి చూడదు, అది ఇట చూ ఇట చూసుకుంటూనే పోద్ది. అది దానికి ఎదుట మొదటి గొర్రె యొక్క వెనక భాగం కనపడతా ఉంటే చాలు, దానికి పోతానే ఉంటుంది. ఇక గొర్రె అంటే అది అంటే ఎటు పోతున్నామో ఎక్కడికి పోతున్నామో తెలియదు దానికి, ఎటు పడితే అటు పోద్ది అది. అందుకని దేవుడు అన్నాడు చెదిరిపోయిన గొర్రెలు. యెషయా గ్రంథంలో యాభై మూడో అధ్యాయంలో మనకు కనపడుతుంది. ఎవరి దారికి వాళ్ళు చెదిరిపోయిరి. ఎందుకని గొర్రెలు కదా, ఒక గొర్రె ఇటు పోతుందనుకో, ఇప్పుడు ఇటు చూస్తున్న గొర్రె దాన్నే చూస్తూ ఉన్న గొర్రె దాని వెనక భాగమేగా చూసేది. ఓహో ఇది ఇటు పోతుంది కాబట్టి అటే పోతుంది, అది ఎక్కడికి పోతుందో తెలియదు దానికి. ముందు గొర్రెని చూడదు అసలు, దాని ముందున్న గొర్రె ఎటు పోతుందో అటు పోద్ది అంతే. అది పక్క చేయలేకపోతే పక్క చేయలేకపోద్ది, కొండ ఎక్కితే కొండ ఎక్కుద్ది. అలా కింద నేల చూపులు చూసుకుంటూ నేల మీద దొరికేటువంటి ఆ గడ్డి గాదం తింటూ కొండ కూడా ఎక్కుద్ది అది.
అరే మా వాళ్ళంతా అటుపోతున్నారే, నేనెందుకు కొండెక్కానని కూడా అనుకోదంట. గొర్రె స్వభావం. దేవుణ్ణి స్తుతించాడు, రక్షణ కనులారా చూచాడు. ఇంకొక మాట చదువుదాం మరి ప్రియులారా. రెండవ అధ్యాయంలోనే ముప్పై నాలుగవ వచనంలో ఆ తల్లిదండ్రులను మరి ఆ యొక్క యేసు ప్రభు వారిని దీవించాడు. చూడండి, చదవండి ముప్పై నాలుగవ వచనం.
సుమయోను వారిని దీవించి, ఇదిగో.
ఏం చేశాడు? దీవించాడు. ఎవరు దీవించటానికి అర్హులు ఇప్పుడు? నీతిమంతుడు, భక్తిపరుడు, ఆదరణ కొరకు కనిపెట్టేవాడు, పరిశుద్ధాత్మ కలిగినవాడు, ఏమండి మరి ఆత్మవశుడు, దేవుణ్ణి చేతుల్లోనికి తీసుకొని స్తుతించినవాడు, ఆదరణను రక్షణను చూసినవాడు, దీవించటానికి అర్హుడైనవాడు ఎవరు? సుమెయోను. మరి నీవు నీ పిల్లల్ని దీవించటానికి, మా అత్తగారు చనిపోయారు, ఆమె బతుకున్నంత కాలం ఈ పిల్లలు పరీక్షలు రాయడానికి వెళ్ళినా, ఉద్యోగానికి వెళుతున్నా, ఏమండి అప్లై చేస్తున్నా, మరి పుట్టినరోజులు వచ్చినా, పెళ్లి రోజులు వచ్చినా, బాప్తిజం రోజులు వచ్చినా మొట్టమొదట వెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకునేవాడు. ఆమె చేయాలి ప్రార్థన. మరి నువ్వు కూడా తల్లివే కదా, నీ పిల్లలు అలా వస్తున్నారు నీ దగ్గరికి, అమ్మ ప్రార్థన చేయి, అమ్మ బయటికి వెళ్తున్నాను, ఉద్యోగానికి వెళ్తున్నాను, ప్రార్థన చేయి, సక్సెస్ అయ్యేటట్టుగా ప్రార్థన చేయమ్మా అంటే నీవు అంత ఎత్తులోకి ఎదగలా. నువ్వు ఎదిగుంటే అంత ఎత్తులోనికి నీ పిల్లలు లోబడతారు, మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా లోబడి, అరే ఆమె ప్రార్థన చేస్తే మంచి జరుగుద్దిరా, ఆమె చేత ప్రార్థన చేయించుకోండి అని అనిపించుకునే స్థితిలో ఉన్నావా? రోడ్డు మీద పిచ్చాపాటి మాట్లాడుకుంటూ మాకెందుకు ఇంకొకళ్ళకి ప్రార్థన చేయటం, మాకెందుకు ఈ పవరు, మాకెందుకు ఈ ఆలోచన అనుకొని ఊర కూర్చుంటున్నావా? ఆలోచించేయండి. చెప్పుకోవాలి, చెప్పుకోవాలి. నీ పిల్లలు అడగాలి నిన్ను, ప్రార్థన చేయమ్మా, ఫలానా పనికి వెళ్తున్నాను, ఫలానా ఉద్యోగానికి వెళ్తున్నాను. పిల్లలు ఈ రోజున తాగటానికే తల్లులు డబ్బులు ఇస్తున్నారని సంగతి నాకు తెలిస్తే చాలా బాధేసింది. డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి తాగడానికి అని అంటే ఎవరిస్తారు? వాళ్ళ అమ్మే ఇస్తూ ఉంటుంది. అమ్మబ్బా, తాగటానికి డబ్బులు ఇస్తావా? భర్తకు తాగటానికి డబ్బులు ఇస్తావా అంటే దాంట్లో నీ యొక్క హస్తం కూడా ఉన్నట్టేగా పాపం చేయటానికి. చెప్పండి, దొంగతనం చేయరా అని ఒకడు అన్నాడట.